There's families of victims here today. Have you apologized to the victims? Would you like to do so now?
Well,
They're here. You're on national television. Would you like now to apologize to the victims who have been harmed by your product? Show them the pictures. Would you like to apologize for what you've done to these good people?
I'm sorry for everything that we have all gone through. It's terrible. No one should have to go through the things that your families have suffered. And this is why we invested so much and are going to continue doing industry-leading efforts to make sure that no one has to go through the types of things that your families have had to suffer.
ఇప్పుడు మీరు చూసిన విజువల్స్ జనవరి 31, 2024న అమెరికన్ పార్లమెంట్ అప్పర్ హౌస్ అయిన అమెరికన్ సెనేట్లో జరిగిన ఒక ఇన్వెస్టిగేషన్. ఇక్కడ మీరు చూడొచ్చు, మెటా CEO mark Zuckerberg క్షమాపణలు చెబుతున్నాడు. ఆయన ముఖంలో ఒక రకమైన సిగ్గు, భయం కనిపిస్తోంది. ఇంతకీ మార్క్ ఎందుకు క్షమాపణలు చెప్పాడు? ఇవాల్టి వ్యూలో పూర్తి వివరాలు చూద్దాం. Welcome to the view. నేను రూపా ఇందుకూరి. అక్కడ కూర్చున్న వారంతా అమెరికన్ టీనేజర్ల తల్లిదండ్రులు. వారి పిల్లలందరూ సోషల్ మీడియాలో వచ్చే బులీయింగ్, హెరాస్మెంట్కు గురవుతున్నారు. కొందరు పిల్లలైతే ఈ వేధింపులు తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారు. పిల్లల వేధింపులకు సోషల్ మీడియా అడ్డాగా మారిందని ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియా కంపెనీలు ఇలాంటి ఘటనలు ఆపేందుకు ఏ ప్రయత్నం చేయడం లేదని అమెరికన్ పార్లమెంటు సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియా ఎంత డేంజరస్గా మారిందనడానికి ఒక సెక్సార్షన్ కేసు గురించి ఇప్పుడు చెప్తాను. Jordan Demay అనే 17 years teenager America Michigan ప్రాంతంలో హై స్కూల్ విద్యార్థి. అతడు స్కూల్లో చాలా మంచి ఫుట్బాల్ ప్లేయర్. జార్డన్కు మంచి ఫ్యూచర్ ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ అతను ఒకే ఒక్క చిన్న మిస్టేక్ చేశాడు. అదే సోషల్ మీడియాలో, ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఆ అమ్మాయితో రోజు చాటింగ్ చేస్తూ ఉండేవాడు. ఈ క్రమంలో ఒకరోజు ఆ అమ్మాయి జోర్డన్ని న్యూడ్ ఫొటోస్, వీడియోస్ పంపించమని చెప్పింది. ఆ అమ్మాయి కూడా తన న్యూడ్ ఫొటోస్ పంపింది. దీంతో జోర్డన్ కూడా తన న్యూడ్ ఫొటోస్ పంపించాడు. అంతే, మరుసటి రోజు నుంచి జోర్డన్కి ఆ అమ్మాయి ఒక మెసేజ్ చేసింది. జోర్డన్ న్యూడ్ ఫొటోస్ తన వద్ద ఉన్నాయని, వాటిని సోషల్ మీడియాలో పెట్టి జోర్డన్ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి ట్యాగ్ చేస్తానని చెప్పింది. అలా చేయకుండా ఉండాలంటే అడిగినంత డబ్బు పంపించమని బ్లాక్మెయిల్ చేసింది. దీంతో జోర్డన్ భయపడిపోయాడు. తన వద్ద ఉన్న డబ్బంతా ఇచ్చేశాడు. అయినా ఆ బ్లాక్మెయిలర్ పదే పదే డబ్బులు అడిగేసరికి ఏం చేయాలో తోచక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇంట్లో అతని తల్లిదండ్రులకు తన ప్రాబ్లం గురించి చెప్పుకోలేకపోయాడు. ఒకరోజు ఆ బ్లాక్మెయిలర్ అమ్మాయి వెంటనే డబ్బులు పంపించమని అడిగితే తన వద్ద లేవని, ఇక తాను ఆత్మహత్య చేసుకుంటానని జోర్డన్ చెప్పాడు. దానికి ఆ బ్లాక్మెయిలర్ ముందు ఆ పని చేయని చెప్పింది. అంతే, ఆ రోజు రాత్రి జోర్డన్ సూసైడ్ చేసుకున్నాడు.
జోర్డన్ చనిపోయిన తర్వాత అతని కేసుని పోలీసులు విచారణ చేశారు. జోర్డన్తో ఇన్ని రోజులు ఒక అమ్మాయిలాగా బ్లాక్మెయిల్ చేసింది నైజీరియా దేశానికి చెందిన శామ్యూల్ అనే వ్యక్తి అని తెలిసింది. వీటితో పాటు సోషల్ మీడియాలో ఒక వ్యక్తిని బాడీ షేమింగ్ చేయడం, అవమానకర కామెంట్స్ పెట్టడం వంటి బుల్లీయింగ్, హెరాస్మెంట్ ఘటనలు కూడా జరుగుతున్నాయి. సో ఇది జోర్డన్ ఒక్కడి స్టోరీయే కాదు. జోర్డన్ లాగా ఎన్నో ఆన్లైన్ వేధింపుల కేసులపై అమెరికా FBI investigation చేసింది. 2022లో సోషల్ మీడియా ద్వారా సెక్స్టార్షన్కు గురైన వారి అధికారిక సంఖ్య 7,000. కేవలం ఒక్క సంవత్సరంలో 20 మంది టీనేజర్స్ ఆన్లైన్ సెక్సార్షన్ వల్ల చనిపోయారని తేలింది. కానీ FBI అధికారుల ప్రకారం 1,00,000కు పైగా సెక్స్టార్షన్ బాధితులు ఉండొచ్చని, వారంతా బయటకు చెప్పడం లేదని అన్నారు. సో సోషల్ మీడియా వల్ల ఎక్కువ శాతం టీనేజర్లు డిప్రెషన్ గురై సూసైడ్ చేసుకుంటున్నారని అమెరికాకు చెందిన అసోసియేషన్ ఫర్ సైకలాజికల్ సైన్సెస్ చేసిన సర్వేలో తేలింది. 2010 నుంచి 2015 మధ్య ఆన్లైన్ సోషల్ మీడియా ట్రెండ్ విపరీతంగా పెరిగింది. ఈ సమయంలోనే ఇలాంటి కేసులు ఎన్నో రెట్లు పెరిగాయని ఈ సర్వేలో తేలింది. ఈ సర్వే ప్రకారం టీనేజర్స్ రోజుకు 2 గంటలకు పైగా తమ స్మార్ట్ ఫోన్లో ఓన్లీ సోషల్ మీడియా కోసం ఉపయోగిస్తున్నారు. అందుకే ఈ విషయంలో అమెరికా పార్లమెంట్లోని senate judiciary committee social media దిగ్గజ కంపెనీల ఓనర్స్, ఉన్నతాధికారులను పిలిచి మరీ క్లాస్ పీకింది. ఈ విచారణలో ఆత్మహత్యలు చేసుకున్న పిల్లల తల్లిదండ్రులను కూడా పిలిపించారు. సో ఆ రోజు విచారణలో ఏం జరిగింది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందుగా ఈ విచారణలో ఏ ఏ కంపెనీలు పార్టిసిపేట్ చేశాయో ఒక్కసారి చూద్దాం. First meta. ఇది ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లకు పేరెంట్ కంపెనీ. 2004లో ప్రారంభమైన ఫేస్బుక్ 2012లో ప్రపంచంలోనే అతిపెద్ద సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా ఎదిగింది. అదే సంవత్సరం Facebook image sharing social media tech ఇన్స్టాగ్రామ్ని కొంది. అది కూడా 100 కోట్ల డాలర్లకు మాత్రమే, అంటే 8,300 కోట్ల రూపాయలు. అలాగే 2014లో ఫేస్బుక్ మరో సోషల్ మీడియా కంపెనీ వాట్సాప్ని $19 మిలియన్ కొంది, అంటే ఇండియన్ కరెన్సీలో 1,60,000 కోట్ల రూపాయలు. మన దేశంలో కూడా కేంబ్రిడ్జ్ అనాలిటికా అంటే ఫేస్బుక్ చేసిన సోషల్ మీడియా స్కాండిల్ తర్వాత ఫేస్బుక్ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తోందనే విషయం ప్రపంచం మొత్తం తెలిసింది. ఫేస్బుక్ వల్ల పిల్లలకు సేఫ్టీ లేకుండా పోతుందని కూడా ఆరోపణలు విపరీతంగా పెరిగిపోయాయి. 2021లో ఫేస్బుక్ కంపెనీ రీబ్రాండింగ్ చేసింది. మెటా అనే పెద్ద బ్రాండ్ సృష్టించి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ కంపెనీలు ఈ మెటా గ్రూప్గా అందులోకి వచ్చాయి. ఇప్పుడు ప్రపంచం మొత్తంలో 300 కోట్ల మంది మెటా కంపెనీ సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు. ఈ కంపెనీ అతిపెద్ద మార్కెట్లో ఇండియా కూడా ఒకటి. మెటా ప్రస్తుత CEO mark Zuckerberg. ఇక నెక్స్ట్ కంపెనీ ఎక్స్, అదే ట్విట్టర్. 2006లో ప్రారంభమైన ట్విట్టర్ని అక్టోబర్ 2022లో ప్రముఖ అమెరికన్ బిలియనీర్ ఇలాన్ మస్క్ 3,60,000 కోట్లకు కొన్నారు. ఆ తర్వాత ట్విట్టర్ పేరుని ఎక్స్ అని మార్చారు. ప్రపంచవ్యాప్తంగా ట్విట్టర్కు 55 కోట్ల యూజర్స్ ఉన్నారు. ట్విట్టర్ యూజర్స్ అత్యధికంగా అమెరికాలో ఉన్నారు. ట్విట్టర్ ఉపయోగించడంలో భారత్ థర్డ్ ప్లేస్లో ఉంది. ప్రస్తుతం ఎక్స్ సీఈఓగా లిండా యకారినో ఉన్నారు. ఈమె కూడా ఈ విచారణకు హాజరయ్యారు. ఇక social media company number 3 TikTok. TikTok అనేది బైట్ డాన్స్ అనే కంపెనీకి ఒక బ్రాంచ్ లాంటిది. 2016లో ప్రారంభమైన టిక్టాక్ ఒక షార్ట్ వీడియో ప్లాట్ఫామ్.
ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల మంది టిక్టాక్ యూజర్స్ ఉన్నారు. భారత్లో కూడా టిక్టాక్ చాలా ఫేమస్. కానీ 2022లో భారత్ ప్రభుత్వం టిక్టాక్ని బ్యాన్ చేసింది. టిక్టాక్ భారత యూజర్స్ ఇన్ఫర్మేషన్ని చైనాలో లీక్ చేస్తుందని ఆరోపణలు రావడంతో భారత్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు కూడా అమెరికా సహా కొన్ని యూరోపియన్ దేశాల్లో టిక్టాక్ని బ్యాన్ చేయాలనే వాదన వినిపిస్తోంది. సో ప్రస్తుతం టిక్టాక్ సీఈఓగా షాక్ సీ చూ ఉన్నారు. సో ఇక ఈ విచారణలో పాల్గొన్న మరో కంపెనీ స్నాప్. ఇది ఫోటో షేరింగ్ యాప్, స్నాప్చాట్కు పేరెంట్ కంపెనీ. 2011 సెప్టెంబర్లో దీన్ని ప్రారంభించారు. స్నాప్ సీఈఓ పేరు ఇవాన్ స్పైగల్. ఇక కంపెనీ నెంబర్ 5 డిస్కార్డ్. డిస్కార్డ్ ఒక instant messaging platform, exactly WhatsApp లాగే. అమెరికాలో చాలా మంది దీన్ని ఉపయోగిస్తున్నారు. డిస్కార్డ్ సీఈఓగా జేసన్ సిట్రన్ ఉన్నారు. సో ఈ కంపెనీల సీఈఓలను అమెరికన్ ఎంపీలు ఎందుకు పిలిచారు? ఈ సోషల్ మీడియా కంపెనీలన్నీ పిల్లలకు చాలా ప్రమాదకరంగా మారాయని, వీటి ఉపయోగం లైంగిక, మానసిక వేధింపులు, హ్యూమన్ ట్రాఫికింగ్ కోసం జరుగుతోందని, ఈ సమస్యలను పరిష్కరించేందుకు ఈ కంపెనీలు ప్రయత్నించడం లేదని అమెరికన్ సెనేట్ కమిటీ ఆరోపణలు చేసింది. అంతేకాదు, చాలాసార్లు కంపెనీ లాభాల కోసం పిల్లల భద్రతను పట్టించుకోలేదని స్వయంగా కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులే ఒప్పుకుంటున్నారు. కొంతమంది పిల్లలు డిప్రెషన్తో బాధపడుతుండగా మరికొందరు టీనేజర్స్ ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇలాంటి బాధితుల కుటుంబాలు సోషల్ మీడియా కంపెనీలపై కేసులు పెట్టారు. తగిన పరిహారం చెల్లించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అందుకే అమెరికాలో కిడ్స్ ఆన్లైన్ సేఫ్టీ అనే చట్టం తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తోంది. అందుకే ప్రభుత్వం సోషల్ మీడియా కంపెనీ ప్రతినిధులను పిలిచి ఈ విషయంపై చాలా సీరియస్ అయింది. దీనిపై సోషల్ మీడియా కంపెనీలు స్పందిస్తూ పేరెంటల్ కంట్రోల్, వార్నింగ్ లాంటి ఫీచర్స్ యాడ్ చేశామని చెప్పాయి. ముఖ్యంగా మెటా సీఈఓ మాట్లాడుతూ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మెసెంజర్ యాప్లపై టీనేజర్లకు పరిచయం లేని వ్యక్తులు మెసేజ్ చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. అలాగే కంటెంట్ మోడరేషన్ కోసం స్టాఫ్ను ఎక్కువగా హైర్ చేసుకున్నామని కూడా చెప్పారు. కానీ మరెంత చెప్పినా ఒక అమెరికన్ సెనేటర్ లిండ్స్డే గ్రహం తన కోపాన్ని ఆపుకోలేకపోయారు. మెటా, టిక్టాక్ కంపెనీ సీఈఓలపై విరుచుకుపడ్డారు. మీరందరూ సోషల్ మీడియాలో ఇలాంటి వేధింపులను ఆపేందుకు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? కేవలం లాభాలు మాత్రమే చూసుకుంటున్నారు. దీనికి మీరిచ్చే సమాధానం ఏంటి అని అందరి ముందు చాలా కోపంగా క్వశ్చన్ చేశారు. ప్రత్యేకంగా మెటా సీఈఓ జూకర్బర్గ్పై మండిపడ్డారు. చనిపోయిన పిల్లల రక్తం మీ చేతులకు అంటుకుంది మిస్టర్ జూకర్బర్గ్, మీ వ్యాపారం వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయని అన్నాడు. మిమ్మల్ని శిక్షించేందుకు ఎటువంటి చట్టాలు లేవు. మీ కంపెనీలకు వ్యతిరేకంగా కంప్లైంట్ చేయడానికి ఏ కమిటీలు లేవు. ఏ కోర్టుల్లో మీపై కేసులు పెట్టినా నిలబడవు. ఇలాంటి పరిస్థితి ఇక ముందు ఉండదు. దీనికి ముగింపు ఉండాలి. పిల్లలు పోగొట్టుకుంటున్న తల్లిదండ్రులకు న్యాయం చేయడానికి చట్టాలు తీసుకువస్తాం. మీరిక ముందు తప్పించుకోలేరు. ఇలాంటి ఘటనలకు బాధ్యత వహించాల్సిందే అని గ్రహం ఆగ్రహంగా మాట్లాడాడు. ఇక మరో సెనేటర్ జోష్ హాలే కూడా తీవ్ర స్వరంతో జూకర్బర్గ్పై మండిపడ్డాడు. మీరు మీ వ్యాపారంతో లక్షల కోట్లు సంపాదించుకున్నారు. మీ కంపెనీ వల్ల జరిగిన నష్టానికి మీరు బాధ్యత వహించాల్సిందే. పిల్లలు చనిపోతే ఆ కుటుంబాల కోసం మీరేం చేశారు?
వారిని అస్సలు పట్టించుకోలేదు. వారికి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు. జరిగిన తప్పుని సరిదిద్దే ప్రయత్నం కూడా చేయలేదు. మీరు ఈరోజు ఆ పని చేయాలి, తప్పకుండా చేసి తీరాలి మిస్టర్ జూకర్బర్గ్ అని మరో సినేటర్ అన్నారు. సో సినేటర్ల వేడివేడి మాటలకు భయంతో జూకర్బర్గ్ నీళ్లు నమిలిన దృశ్యాలు మనం వీడియోలో చూడొచ్చు. ఈ విచారణ జరుగుతున్న టైంలో క్రిస్టన్ బర్డ్ అనే మహిళ కూడా మాట్లాడారు. సోషల్ మీడియా వేధింపుల వల్ల ఆమె 16 ఏళ్ల కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడు. స్నాప్చాట్ అనుబంధ యాప్ యోలో వల్లే తన కొడుకు చనిపోయాడని ఆమె చెప్పారు. ప్రజల ప్రాణాలకు భద్రత విషయంలో ఈ కంపెనీలు నిర్లక్ష్యం చేస్తున్నాయని, కేవలం డబ్బుల సంపాదనకే ఇంపార్టెన్స్ ఇస్తున్నాయని ఆమె అన్నారు. దీనిపై సోషల్ మీడియా కంపెనీలు సమాధానమేంటో ఒకసారి చూద్దాం. ముందుగా జూకర్బర్గ్ మాట్లాడుతూ, చాలా టీనేజర్స్ మా టెక్నాలజీని ఎంజాయ్ చేస్తారు, కానీ కొన్నిసార్లు అనుకోకుండా బాధాకర ఘటనలు జరుగుతున్నాయి. వారికి ప్రమాదం కలిగించే వారి నుంచి రక్షణ కోసం మేము పిల్లలకు, వారి కుటుంబాలకు తోడుగా ఉండేందుకు ప్రయత్నిస్తాం. కానీ టీనేజర్స్కు ఆన్లైన్ సేఫ్టీ ఇవ్వడం అంత ఈజీ కాదు. చాలామంది క్రిమినల్స్ కొత్త కొత్త దారుల్లో నేరాలకు పాల్పడుతున్నారు. అందుకు తగ్గట్టుగా మేము కూడా వారిని అన్ని విధాలుగా అడ్డుకునేందుకు కొత్త పద్ధతులు అనుసరిస్తామని అన్నారు. మరోవైపు ట్విట్టర్ ఎక్స్-CEO మాట్లాడుతూ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్తో పాటు ప్లాట్ఫామ్ సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నారు. తక్షణమే దీనిపై చర్యలు తీసుకునేందుకు ఎక్స్ సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఇక టిక్టాక్ CEO ఏమన్నారో తెలుసా? నాకు ముగ్గురు పిల్లలున్నారు. ఈ ప్రాబ్లమ్స్ గురించి వింటుంటేనే చాలా భయంగా ఉంది. తల్లిదండ్రుల బాధ ఏంటో నేను అర్థం చేసుకోగలను అని అన్నారు. ఈ అంశంపై అమెరికాలోని ఒహాయో రాష్ట్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. సోషల్ మీడియా కారణంగా పిల్లల మానసిక ఆరోగ్యం దెబ్బతింటుందని భావించిన ఒహాయో ప్రభుత్వం 13 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా యాప్లను ఉపయోగించాలంటే తల్లిదండ్రుల పర్యవేక్షణ అంటే పేరెంట్ కంట్రోల్ తప్పనిసరిగా ఉండాలి. కానీ ఈ చట్టాలు సోషల్ మీడియా కంపెనీలు తప్పు చేస్తే వాటిని శిక్షించేందుకు సరిపోవు. దీంతో సోషల్ మీడియా కంపెనీలపైన కేసులు నమోదైనా వాటిపై చర్యలు తీసుకోవడానికి ఇబ్బందిగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే దేశవ్యాప్తంగా ఆన్లైన్ వేధింపుల నేరాలను అరికట్టేందుకు అమెరికాలో కొత్త చట్టాలు రాబోతున్నాయి. భారతదేశంలో కూడా ఇలాంటి ఆన్లైన్ మోసాలు, వేధింపులు జరుగుతున్నాయి. కానీ సెక్స్టార్షన్ గురించి ప్రజలు బయటకొచ్చి మాట్లాడడానికి యూజువల్గా ఇష్టపడరు. బాధితులు స్వచ్ఛందంగా వచ్చి మాట్లాడితేనే సమాధానం దొరుకుతుంది. సో సోషల్ మీడియాలో తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల బాధపడుతూ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక పిల్లలు డిప్రెషన్కు లోనవుతుంటారు. విషయం సూసైడ్ వరకు వెళ్తుంది. ఈ సమస్యలన్నిటికీ ఒకటే సమాధానం: పిల్లలు ఏం కష్టం వచ్చినా భయపడకుండా, సిగ్గుపడకుండా తల్లిదండ్రులతో మాట్లాడే వాతావరణం కలిగించడం. జీవితంలో ఏదైనా సాధించలేకపోతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలని వాళ్ళకి చెప్పాలి. సోషల్ మీడియా కంటే జీవితం చాలా పెద్దది. అందుకే లాస్ట్ ఆప్షన్ సూసైడ్ కాదు. మన దేశంలో కూడా ఆన్లైన్ నేరాలకు సంబంధించి పటిష్టమైన చట్టాలు రావాలి. ఇది ఇవాల్టి వ్యూ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి big TV the view ఛానల్ని.